హరి ఓం హరి ఓం నారాయణ హరఓం హరఓం సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హరఓం హరఓం సదాశివ. వైకుంఠవాస నారాయణ కైలాసవాస సదాశివ. లక్ష్మీరమణ నారాయణ గౌరీవరప్రియ సదాశివ. తులసీదళప్రియ నారాయణ బిల్వదళప్రియ సదాశివ. అలంకార ప్రియనే నారాయణ అభిషేక ప్రియ సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. వైఖానమూర్తి నారాయణ విభూది హర హర సదాశివ. శంకుచక్రధర నారాయణ చంద్రకళాధర సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. త్రిచూర్ణధారి నారాయణ త్రిశూలడమరుక సదాశివ. త్రిలోక పూజిత నారాయణ త్రినేత్రధారి సదాశివ. పన్నగశయన నారాయణ ఫణిభూషణ హర సదాశివ. పరమ పావన నారాయణ పతితోద్ధారణ సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. ఆశ్రిత రక్షక నారాయణ అభయవరప్రద సదాశివ. అమృతమూర్తి నారాయణ గరళకంఠధర సదాశివ. సాధుజనప్రియ నారాయణ సాంబ సదాశివ సదాశివ. శేషశయన హరి నారాయణ శైలపుత్రి ప్రియ సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. గరుడ గమన హరి నారాయణ గంగాధర హర సదాశివ. కరుణాలవాల నారాయణ కారుణ్యమూర్తి సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. అష్టాక్షర ప్రియ నారాయణ పంచాక్షర ప్రియ సదాశివ. అష్టిదిక్పాలక ప్రియ నారాయణ ప్రమదగణ ప్రియ సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. కలికల్మష హరి నారాయణ ఘోర పాప హర సదాశివ. కలికల్మష హరి నారాయణ ఘోర పాప హర సదాశివ. శివకేశవుల నామమురా ఇహ పరముక్తికి మార్గమురా. శివకేశవుల నామమురా ఇహ పరముక్తికి మార్గమురా.
హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ హర ఓం హర ఓం సదాశివ.